అతి త్వరలో కేసీఆర్ దుకాణం బంద్ అవుతుందని తెలంగాణ ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ జోస్యం చెప్పారు. హైకోర్టులో కేసీఆర్ చెంపదెబ్బకు ఎదురైందన్నారు. ఒకేసారి కాదు, ఏడాది నలభై తొమ్మిది మంది ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలను చేర్చుకున్న బీఆర్ఎస్ కు పార్టీ ఫిరాయింపులపై మాట్లాడే అర్హత లేదన్నారు షబ్బీర్ అలీ. మరోవైపు విద్యుత్ కమిషన్ ముందు కేసీఆర్ హాజరు కావాల్సిందేనని హైకోర్టు స్పష్టం చేసిందన్నారు.
అంటే కేసీఆర్కి ఒక చెంప మీద దెబ్బ కాటని పడ్డది. అయితే బయట చెప్పుకుంటారు కదా నా మీద కక్ష కడుతున్నారని. అయితే హైకోర్టు అన్నది కక్ష లేదు, గిక్ష లేదు, మీరు పోవాలా కమిషన్ ముందు, ఎందుకు ఈ అగ్రిమెంట్ చేసినారు, ఏం అవసరం పడ్డది, వివరాలు చెప్పండి. అదొకటి. తర్వాత నిన్న కేసీఆర్ కేటీఆర్ మాట్లాడుతూ నాకు కొంతమంది అడుగుతున్నారు, మనం తీసుకున్నాం కదా ఎమ్మెల్యేస్కు అరవై ఒక్క ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు కలిపితే ఫార్టీ వన్ మెంబర్స్ తీసుకున్నారు. ఫస్ట్ టైం నలభై ఏడు, రెండోసారి పద్నాలుగు మందిని తీసుకున్నారు. అది దానికి అడిగితే ఆయన ఏమంటాడు, మేము ఒకటేసారి తీసుకున్నాడు.